Hello అందరికీ, welcome back to our channel recipe with Usha. ఈరోజు రెసిపీ వచ్చేసి చికెన్ లివర్ ఫ్రై ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. చాలా అంటే చాలా సింపుల్, టేస్టీగా కూడా ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ముందుగా అయితే శుభ్రం చేసుకున్న కందనకాయలు, గుండెకాయలు అన్నమాట. ఇప్పుడైతే స్టవ్ వెలిగించుకొని ఒక కడాయిని పెట్టుకుని వాటర్ అయితే పోసేసుకోవాలి. అందులోకి కాస్తంత పసుపు, రాళ్ల ఉప్పు అయితే వేసుకుందామండి. నీళ్ళలో కాబట్టి కరిగిపోతుంది రాళ్ల ఉప్పు. ఇప్పుడు శుభ్రం చేసుకున్న ముందైతే కందనకాయ ముక్కలు వేసుకుందామండి. ఇవైతే లేటుగా ఉడుకుతాయని ఒక 12 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత గుండెకాయ ముక్కలు కూడా వేసేసుకుందాము. వేసుకుని ఒకసారి గెరిటతో ఇలా తిప్పుకుందామండి. ఒక 10 నిమిషాలు ఉడకబెట్టుకుంటే సరిపోతుంది, ఎక్కువసేపు అవసరం లేదు. ఇక్కడ చూసారా ఇలా ఉడికింది కదా, వాటర్ అని వంపేసుకోవాలి. ఇప్పుడైతే మనం మసాలాలు చూద్దాం. కారం, పసుపు, పచ్చిమిరపకాయలు, ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా, ఉప్పు, కరివేపాకు, ఉల్లిపాయలు సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. దాల్చిన చెక్క, లవంగాలు, బిర్యానీ ఆకు. ఇప్పుడైతే కడాయి పెట్టుకోవాలి. అందులోకి 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ అనేది వేసుకోవాలి. ఆయిల్ అయితే వేడైపోయింది. ఇప్పుడైతే పచ్చిమిరపకాయలు వేసుకుందాం. ఇప్పుడు ఇందులో బిర్యానీ ఆకు, లవంగాలు, దాల్చిన చెక్క వేసేసుకోవాలి. ఆ తర్వాత ఉల్లిపాయ ముక్కలు. ఇప్పుడు ఇందులోకి ఒక చిటికెడు పసుపు, ఇందులోకి అర స్పూన్ సాల్ట్ ఇలా వేసుకొని ఇలా ఒకసారి కలుపుకోవాలి. ఉల్లిపాయలు మగ్గుతాయి అన్నమాట త్వరగా. ఉల్లిపాయలు అయితే ఇలా వేగిపోయినాయి కదా. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. పచ్చి వాసన పోయేంత వరకు అండి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు పచ్చి వాసన అయితే పోయింది. ఇప్పుడు ఇందులోకి కందనకాయ ముక్కలు అయితే వేసుకుందాము. నేనైతే కందనకాయ ముక్కలు ఇలా కట్ చేసుకున్నానండి. మీరు కట్ చేసుకోకుండా ఇష్టం లేదు అనుకుంటే మామూలుగా అయినా వేసుకోవచ్చు. గుండెకాయలు అయితే కట్ చేయలేదండి, అలాగే వేసుకుంటున్నాను. కందనకాయల వరకే కట్ చేశాను. వేసి ఇలా కలుపుకోవాలి ఒకసారి.
మసాలా పట్టేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కారం అయితే వేసేసుకుందాము. ధనియాల పొడి కూడా ఇలా అయితే కలుపుకుందాము. కారం, ధనియాల పొడి, ఉప్పు మొత్తం పట్టేలాగా కలుపుకోవాలి. గరం మసాలా, అలాగే కరివేపాకు ఇలా కలుపుకోవాలి. ఒక 10 నిమిషాలైతే ఇలా పెట్టుకోవాలన్నమాట, ఫ్రై చేసుకోవాలి. 10 నిమిషాల తర్వాత గ్యాస్ అనేది ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, లివర్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. చాలా సింపుల్ కదా, మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇది ఒట్టి ఫ్రై అయినా బాగుంటుంది, లేదా సాంబార్లోకైనా రసంలోకైనా చాలా అంటే చాలా బాగుంటుంది. నా వీడియో మీకు ఎలా అనిపించింది? నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని రెసిపీస్ కోసం నా పేజీని ఫాలో చేయండి. మరొక రెసిపీతో మీ ముందుంటాను. Recipe with Usha.